పట్టాలెక్కని ప్రాజెక్టులు, ఏళ్ల తరబడి సాగుతున్న రైల్వే ప్రాథమిక తుది సర్వేలు, ప్రతిపాదనలో ఉన్నవి మంజూరు చేస్తే ఎనభై మూడు వేల ఐదు వందల నలభై మూడు కోట్ల కొత్త పనులు. దేశంలో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే రైల్వే నెట్వర్క్లో చాలా వెనుకబడి ఉన్నది తెలంగాణను సర్వేల పేరుతో రైల్వే శాఖ ఊరింపులకే పరిమితం చేస్తూ ఉంది. ప్రాథమిక సర్వే, తుది సర్వే అంటూ ఇటు దక్షిణ మధ్య రైల్వే, అటు రైల్వే బోర్డు సంవత్సరాలకు సంవత్సరాలు సాగదీస్తూ ఉన్నాయి. ఫలితంగా ఏటా కేంద్ర బడ్జెట్లో కొత్త ప్రాజెక్టుల మంజూరులో రాష్ట్రానికి తగినంత ప్రాధాన్యం లభించడం లేదు. రాష్ట్రంలో తుది సర్వే మంజూరైన రైల్వే ప్రాజెక్టులు ముప్పై ఉన్నాయి. ఇవి కార్యరూపం దాలిస్తే కొత్తగా ఎనభై మూడు వేల ఐదు వందల నలభై మూడు కోట్ల రూపాయల రైల్వే పనులు మొదలవుతాయి. రైలు కోత వినని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. భద్రాచలం, మేడారం, రామప్ప దేవాలయం వంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు, జిల్లా కేంద్రాలైన వనపర్తి, సూర్యాపేట, నాగర్ కర్నూలుతో పాటుగా కొడంగల్, పరిగి, నారాయణపేట, అచ్చంపేట, కల్వకుర్తి, కొల్లాపూర్ వంటి వెనుకబడిన ప్రాంతాలకు, నిర్మల్, ఇచ్చోడ వంటి అటవీ ప్రాంతాలకు ఇప్పటి వరకు రైల్వే అనుసంధానమే లేదు. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లోనూ లక్షకు పైన జనాభా ఉన్నటువంటి అన్ని పట్టణాల్లోనూ రైలు మార్గంతో అనుసంధానిస్తామంటూ కేంద్రం చేసిన ప్రకటన ప్రణాళికలోనే ఉంది. తెలంగాణ ఆవిర్భవించాక కేంద్రం మంజూరు చేసి కేంద్రం మంజూరు చేసినటువంటి ఫైనల్ లొకేషన్ సర్వే ప్రాజెక్టుల సంఖ్య అంతకుముందు పదేళ్లతో పోలిస్తే పెరిగింది. అంతకుముందు పదేళ్లలో పదివేల తొమ్మిది వందల పన్నెండు కోట్ల రూపాయల విలువైన ఐదు ఎఫ్ఎల్ఎస్ ప్రాజెక్టులే మంజూరయ్యాయి. నిధుల కేటాయింపు పెరుగుతున్నా రాష్ట్ర అవసరాలతో పోలిస్తే తక్కువే. ఇవేవైతే లెక్కలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే మనకి ఈ రైల్వే వ్యవస్థ ఏదైతే ఉందో అది దాని ఏమంటారు ఎడ ఎండమావుల్లా ఉన్నాయో, వీటిని తీసుకొచ్చి ఏ రోజైనా ఈ అధికారంలో ఉన్న వాళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్ వీటి కోసం ప్రజల కోసం ఎప్పుడైనా రోడ్ల మీదకి వచ్చి నినాదాలు చేశారా? నిరసన ప్రదర్శనలు చేశారా? ఇక్కడ అన్యాయం చేస్తున్నారు, మాకు బడ్జెట్లు ఇవ్వండి అంటే కేంద్రం ఎందుకు దిగిరాదు? ఈ ఈవీఎంల మీద పనికిమాలిన అంటే జార్జ్ సోరస్ కల్పించినటువంటి ఆ ట్రాప్స్లో కాకుండా ప్రజా సమస్యల మీద మీరు రోడ్డు మీదకి వచ్చి గట్టిగా గలం వినిపిస్తే ఆటోమేటిక్గా కేంద్రం దిగి వస్తుంది. ఇవన్నీ కూడా జరగాలి జనాలకి, ఇవన్నీ ప్రజలకు మేలు కూర్ మేలు చేకూర్చాలి. రైల్వే డెవలప్ అవ్వాలి ఇక్కడ కూడా. కానీ అవ్వట్లేదు అంటే మనం మనం పోరాట పటిమ చూపించాలి. ఇప్పుడు ఏపీలో విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ, దాన్ని పోరాటం చేసి అడ్డుకున్నారు. ఇప్పుడు అది చర్చలో ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు చేయమనండి కేంద్రాన్ని దాని ప్రైవేటీకరణ. హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేటైజేషన్ అనేది not acceptable. అక్కడ ప్రజల యొక్క మనోభావాలే కాదు, అది ఒక విశాఖ హక్కు అంతే, ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. అలాగే ఏదైనా సరే పోరాటంతో సాధించుకోవాలా. ఇరవై నాలుగు గంటలు వీటిని ఎలిగేషన్స్ రూపంలో రాజకీయాలు చేద్దామని చూస్తారు, కానీ వీటి మీద ఇప్పుడు ఇప్పటికైనా సరే అవకాశం ఉంది. బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. దానికంటే ముందే కనుక ఏమైనా మంచి ఆరోగ్యకరమైన రీతిలో నిరసన ప్రదర్శనలు చేపడితే జనాల్ని జాగృతం చేసి మంచి మంచి ఫలితాలు ఉంటాయి.